నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. పెరుగు పులుసు చేస్తున్నానండి. మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా అండి పెరుగు పులుసు అనేది. మిగతా కూరలతో పోలిస్తే పెరుగు పులుసు అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం త్వరగా చేసేసుకోవచ్చు. లంచ్ మనం చేసుకునేటప్పుడు లేకపోతే డిన్నర్ చేసుకునేటప్పుడు కర్రీ చేసుకోవడానికి టైం లేదనుకోండి, పెరుగుంటే మాత్రం చకచక చేసేసుకోవచ్చండి. అంత ఫాస్ట్గా అయిపోతుంది కదా. అందుకోసమే ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ పెరుగు అనేది తీసుకుంటున్నానండి. హాఫ్ లీటర్ పెరుగు తీసేసుకుని మీరు అందులో టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలండి. చిక్కదనం అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే మజ్జిగ చారు అయిపోతుంది, తక్కువ తీసుకుంటే పెరుగు పులుసు అయిపోతుంది అనమాట. ఈ విధంగా మనం బీట్ చేసుకున్నామంటే గడ్డలు లేకుండా బాగుంటుంది. బీటర్ ఉంటే కనుక మీకు ఇంకా ఈజీగా అయిపోతుంది. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు మూడు స్పూన్లు అనేది ఆయిల్ వేసుకుందామండి. పెరుగు పులుసుకి అంత ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకుందామండి. ఇప్పుడు ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, జీలకర్ర ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి బాగా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. దోరగా ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి మంచిగా స్మెల్ అనేది రావాలండి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. కారం అనేది తక్కువే పడుతుంది అనమాట పెరుగుచారుకి. బెండకాయలు అనేది మూడు నాలుగు బెండకాయలు తీసుకుంటే సరిపోతుందండి. సన్నగా కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ దోసకాయ అండి, అది సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు అనేది తీసుకుంటున్నానండి. సాల్ట్ తగినంత సాల్ట్ అనేది వేసుకుందాము. అలాగే పసుపు కూడా తగినంత వేసుకుందాము. పసుపు అనేది వేస్తేనే మనకి కలర్ చాలా బాగుంటుంది పెరుగులో, లేదంటే నార్మల్ పెరుగులాగే ఉండిపోతుంది కదా. అలా దోరగా ఫ్రై చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత పెట్టేసుకుని ఉడికించుకున్నామంటే మనకి ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట, మెత్తబడిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ అనేది పోసుకున్నారనుకోండి, దోసకాయ ముక్కలు అలాగే బెండకాయ ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. అలాగే వేసుకున్నా కొంచెం బాగా టైం పడుతుందండి, అంతగా డైరెక్ట్గా నూనెలోనే అయితే. ఇలా అయితే కొంచెం సాఫ్ట్గా ఉడికిపోతాయి వాటర్ అనేది వేసుకోవడం వల్ల. మీరు ఒక ఐదు నిమిషాలకైతే ఉడికిపోతాయండి మెత్తగాను. అలా పట్టుకొని చూసారంటే ఈజీగా మనకి మ్యాష్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పెరుగులో ఏంటంటే ఒక ఉల్లిపాయ అనేది సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే కూర ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, అది కూడా పెరుగులో వేసేసుకుందాము. బాగా కలిపేసుకున్నారంటే సరిపోతుందండి. ఇంకా అంతే, ఇది కలిపేసుకోవడమేనండి. మనం తినేసేయచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నానండి. అలాగే చివరిలో కొత్తిమీర అండి, కొత్తిమీర చల్లేసుకుని మీరు ఎంజాయ్ చేయొచ్చండి అన్నంలోకి. మీ అందరికీ ఎలా వచ్చిందో చెప్పండి. ట్రై చేస్తే కనుక కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. Thank you.